Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ జాతకంలో గురువు బలహీనంగా ఉన్నాడని ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు? గురువుని బలోపేతం చేయాలంటే పాటించాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జాతకంలో ఎవరికైనా గురువు అనుకూలంగా లేకపోతే బంగారము ధనము తరచుగా నష్టపోయే సూచనలు ఉంటాయి. ఎప్పుడూ బంగారం పోగొట్టుకుంటున్నా, డబ్బులు పోగొట్టుకుంటున్నా జాతకంలో గురువు బలం తక్కువ ఉందని అర్థం. చెయ్యని తప్పులకు కూడా ప్రతిసారి మీరే నిందింపబడుతూ ఉంటే గురుబలం తక్కువ ఉందని అర్థం. పెళ్లి జరగటం ఆలస్యమైనా, పిల్లలు పుట్టడం ఆలస్యమైనా గురుబలం లేదని అర్థం. ఎవరికైనా డయాబెటిక్ తొందరగా అటాక్ అయితే గురుబలం లేదని అర్థం. ఒబెసిటీ, స్థూలకాయం వస్తే గురుబలం తక్కువ ఉందని అర్థం. డయాబెటిక్ కానీ ఒబెసిటీ కానీ కారణం గురుబలం లేకపోవటం వల్లే వస్తాయి. అలాగే జుట్టు తొందరగా నెరిసిపోతూ ఉంటుంది. చిన్న ఏజ్లోనే జుట్టు నెరిసిపోతున్నా, చిన్న ఏజ్లోనే బట్టతల వచ్చినా దానికి కారణం గురుబలం తక్కువగా ఉండటమే. అలాగే అవసరానికి ధనం చేతిలో లేకుండా అనవసరంగా డబ్బులు ఖర్చు అయిపోతూ ఉంటే గురుబలం తక్కువ అవుతుందని అర్థం. వృధా ఖర్చులు పెరిగితే గురుబలం లేదని అర్థం. మీ పిల్లలకి ఎప్పుడు ఎడ్యుకేషన్లో ఆటంకాలు వస్తుంటే గురుబలం లేదని అర్థం. ఇంట్లో ఏదైనా దేవుడి పూజ కానీ నోము కానీ వ్రతం కానీ పెట్టుకుందాం అనుకుంటే ఏదో ఒక ఆటంకాలు వస్తూ ఉంటే గురుబలం తక్కువ ఉందని అర్థం. కుటుంబ సభ్యులకి తరచుగా భయాందోళనలు కలిగించే సంఘటనలు జరుగుతున్నాయంటే గురుబలం తక్కువ ఉందని అర్థం. ఈ సంకేతాల ద్వారా గురుబలం లేదని ముందే తెలుసుకోవచ్చు. అప్పుడు ఈ సమస్యల నుంచి బయటపడటానికి, గురువును బలోపేతం చేయడానికి కొన్ని పరిహారాలు చేసుకోవాలి. వాటిలో ముఖ్యమైన పరిహారాలు ఏంటంటే, ప్రతిరోజు కూడా కొన్ని పాల చుక్కలు తీసుకొని ఆ పాల చుక్కల్లో పసుపు కలపండి. మిల్క్ పాల చుక్కలు తీసుకొని కొద్దిగా పసుపు కలిపి, పసుపు కలిపిన పాల చుక్కను నుదుటన బొట్టులాగా పెట్టుకుంటే గురుబలం బాగా పెరుగుతుంది, గురువును బలోపేతం చేయొచ్చు. లేదా పాలల్లో గంధం కలిపి ఆ గంధం బొట్టు పెట్టుకోండి, గురువును బలోపేతం చేయొచ్చు. పేదవాళ్ళకి గురువారం పూట పసుపు రంగులో ఉన్న అరటిపళ్ళు కానీ తీపి పదార్థాలు కానీ పంచిపెడుతూ ఉండండి, గురువు బలోపేతం అవుతాడు. బంగారం ఎక్కువ ధరించాలి. బంగారు ఆభరణాలు ధరిస్తే గురుబలం పెరుగుతుంది. పెద్ద తండ్రి పిన్న తండ్రి సంతానానికి వీలైనంత వరకు సహాయం చేస్తూ ఉండండి, దానివల్ల గురువు విపరీతంగా అనుగ్రహిస్తాడు. కొత్త పని ఏది ప్రారంభించాలనుకున్నా సరే ముందు ఎనిమిది రోజులు ఏదైనా దేవాలయానికి కొంత పసుపు ఇవ్వండి. ఒక పెద్ద పని స్టార్ట్ చేయాలంటే ఎయిట్ డేస్ వరుసగా దేవాలయానికి కొంత పసుపు ఇచ్చి తొమ్మిదో రోజు ఆ పని ప్రారంభించండి. గురుబలం వల్ల బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. అలాగే ఇంట్లో వాయువ్యం మూల ఇత్తడితో చేసినటువంటి దేవుడి విగ్రహాన్ని ఉంచుకోండి, గురుబలం విపరీతంగా పెరుగుతుంది. ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి ప్రదోషకాలంలో దర్శనం చేసుకున్న గురుబలం పెరుగుతుంది. చాలా గొప్ప పరిహారం ఏంటంటే ఇంటికి నైరుతి మూల మనీ ప్లాంట్ మొక్క పెంచండి. ఏ ఇంటికైతే నైరుతి మూల మనీ ప్లాంట్ మొక్క పెరుగుతుందో ఆ ఇంటికి, ఆ ఇంట్లో ఉన్న సభ్యులకి గురుబలం విశేషంగా ఉంటుంది. కాబట్టి జాతకంలో గురువు బలహీనంగా ఉంటే ఈ సంకేతాల ద్వారా తెలుసుకొని పరిహారాలు పాటించి గురుబలాన్ని పెంచుకోండి.
గురుబలం లేకపోవటం వల్ల వచ్చే సమస్యల నుంచి బయటపడండి. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన సమస్త విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా నవగ్రహ దోషాలున్నప్పుడు ఆ గ్రహ దోషాలు ఎలా ఉంటాయో ముందుగానే తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించినటువంటి విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల పరంగా, నక్షత్రాల పరంగా, జ్యోతిష శాస్త్ర పరంగా ఉన్న రహస్యాలన్నీ తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti Channel తప్పకుండా చూడండి. అలాగే మీ జాతక చక్రం పరంగా కానీ, మీ రాశి పరంగా కానీ సమగ్ర సారాంశము మీ ముందుకు మా Machiraju Bhakti Channel తీసుకొస్తుంది. కాబట్టి మా ఛానల్ చూడండి, జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన అన్ని రహస్య విషయాలను తెలుసుకోండి. మీ జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలకు ఒక చక్కటి పరిష్కార మార్గం మా Machiraju Bhakti Channel. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.